Hi, Anil Nair here. ఒక వండర్ఫుల్ క్వశ్చన్ చూడండి. N factorial plus n plus 1 factorial plus n plus 2 factorial, ఇది 49 తోటి కనుక డివైడ్ అవుతే ఎన్ లెస్ దాన్ 17 ఉండి సహజ సంఖ్యలు ఉంటే ఎన్ ఏ ఏ వాల్యూలు తీసుకుంటుంది. ఎలా సాల్వ్ చేయాలో స్టెప్ బై స్టెప్ డిస్కస్ చేద్దాం. ఎన్ ప్లస్ 1 ఫ్యాక్టోరియల్ని నేను n plus 1 into n ఫ్యాక్టోరియల్గా రాసుకోవచ్చు. ఎన్ ప్లస్ 2 ఫ్యాక్టోరియల్ని n plus 2 into n plus 1 into n ఫ్యాక్టోరియల్గా రాసుకోవచ్చు. కాన్సెప్ట్ అందరికీ క్లియర్గా సార్? ఇక్కడ ఎన్ ఫ్యాక్టోరియల్ కామన్ తీస్తే 1 plus n plus 1 n plus 2 into n plus 1 n square plus 3n plus 2. ఇక్కడ వరకు క్లియర్గా సార్? ఎన్ ఫ్యాక్టోరియల్ ఇంటూ ఇదేమవుతుంది? N square plus 4n plus 2 అవుతుంది. 4n plus 2 plus 2 అంటే ప్లస్ 4 అవుతుంది. ఇక్కడ వరకు అందరికీ క్లియర్ కదా? అంటే ఇదేమవుతుంది? N factorial into n plus 2 whole square. ఇది దేంతో డివైడ్ అవ్వాలి? 49తో డివైడ్ అవ్వాలి. 49 అవుతే ఇక్కడ ఎన్ గనక నేను 5 పెట్టుకుంటే 5 plus 2 7, 7 square is 49. 49 తోటి డివైడ్ అయింది కదా. మళ్ళీ నేను రైట్ 7 యాడ్ చేస్తే 5 plus 7 12, 12 plus 2 is 14, 14 square is 196. అది కూడా 49 తోటి డివైడ్ అవుంది. ఇది ఫస్ట్ థింగ్. 49లో 7 స్క్వేర్ ఉన్నది అంటే పవర్ ఆఫ్ 7 నాకు 2 రావాలి. పవర్ ఆఫ్ 7 ఎక్కడెక్కడి నుంచి వస్తుంది? 2లో 14 ఫ్యాక్టోరియల్లో 14లో ఒక పవర్ ఆఫ్ 7 ఉంది, 7లో ఒక 7 ఉంది. 14, 15, 16 అంటే ఎన్ ఏ ఏ వాల్యూలు తీసుకుంటుంది? 5, 12, 14, 15, 16. ఇక్కడ ఏం చేశాను? ఇది 49 తోటి డివైడ్ అవ్వాలి. N plus 2 whole square equal to 7 square, n equal to 5, దానికి 7 యాడ్ చేశాను. 14లో పవర్ ఆఫ్ 7 2 ఉండాలి, అంటే 14లో ఉండొచ్చు, 15లో ఉండొచ్చు, 15 16లో ఉండొచ్చు. ఎందుకంటే 13 వరకు కూడా నాకు 13 ఫ్యాక్టోరియల్ అయినా 12 ఫ్యాక్టోరియల్ అయినా 9 ఫ్యాక్టోరియల్ అయినా నాకు 1 పవర్ ఆఫ్ 7 వస్తుంది. చాలా మంచి ఇంటెలిజెంట్ క్వశ్చన్ సార్. ఎన్ని వాల్యూలు ఎన్ని తీసుకుంటుంది? 5, 12, 14, 15, 16, మొత్తం 5 వాల్యూలు. కాన్సెప్ట్ నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Anil Nair Classes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో ANC app link ఉంది, డౌన్లోడ్ చేసుకోండి.